నమస్తే సార్, మా ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, మీ ఊరి పేరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులకు పంచండి సార్.
నా పేరు మా మంచుకొండ వెంకటేశ్వర్లు, గుంటూరు. నేను పిరమిడ్ ధ్యానంలోకి వచ్చి రెండు వేల పద్నాలుగులో వచ్చాను. రెండు వేల పద్నాలుగులో నుంచి ధ్యానంలోకి వచ్చాను. వచ్చినప్పుడు ఆత్మవిశ్వాసం తక్కువ ఉంది, కోపం చికాకు అవన్నీ ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎంతో ప్రశాంతంగా ఉంది. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత బీపీ మా బీపీ మాత్రలు మర్చిపోయాను. బీపీ మాత్రలు కూడా వేసుకోవట్లేదు. అంతకుముందు గ్యాస్ ట్రబుల్ ఉండేది, అది తగ్గిపోయింది. షుగర్ కూడా తగ్గిపోయింది. ఆరోగ్యం పరంగా చాలా ఆనందంగా ఉంది.
మీరు ధ్యానంకు ముందు మాంసం బాగా తినేవాళ్ళ సార్?
మాంసం మేము తినము, మాంసం మాకు అలవాట్లేదు.
అంటే చిన్నప్పటి నుంచి మీరు శాకాహారులు.
శాకాహారంలో
ఓకే. మీరు ధ్యానం ఎన్ని గంటలు చేస్తారు సార్ రోజు?
ధ్యానం రోజుకు నాలుగు గంటలు చేస్తాను.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ధ్యానం చేస్తూ ఉంటే?
ధ్యానం చేస్తే చాలా ప్రశాంతంగా, ఆనందంగా, ఎంతో ఆనంద స్థితిలో ఉంటా. ఎప్పుడు ఏ ఎప్పుడు ఏ టైంలో అయినా శ్వాస మీద ధ్యాస పెట్టి ఆనంద స్థితిలోనే ఉంటారు.
ఓకే, మీరు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, సామూహిక ధ్యానాలు చేస్తారా సార్?
పౌర్ణమి ధ్యానం ఎప్పుడు చేస్తుంటాను. అమావాస్య ధ్యానం కే విశాఖపట్నం కేవీరావు గారిని సారమ్మకి ఒక వంద ప్రోగ్రాంకి వెళ్ళాను. ఆయన అమ్మటి ఎన్నో అనుభవాలు పొందాము. చాలా చాలా ప్రదేశాలు అక్కడ ధ్యానం చేశాము. చాలా హ్యాపీనెస్గా ఉంది, చాలా సంతోషంగా.
మీరు శాకాహార ర్యాలీలు, శాకాహార ప్రచారం చేస్తారా సార్?
శాఖాహార ర్యాలీలు చాలా చేశాము.
ఎన్ని చేశారు సార్ ర్యాలీలు?
శాఖాహార ర్యాలీలు ఒక రెండు వందల పైన చేస్తుంటాం.
మీకు ర్యాలీలు చేస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
ర్యాలీ చేస్తుంటే మనం తెలుసుకున్న ఆ జ్ఞానాన్ని పది మంది పంచుకో పది మంది తెలుసుకొని వాళ్ళు కూడా శాకాహారులని కావాలి, ప్రపంచం అంతా శాకాహారులు కావాలని మా భావన. అది వాళ్ళందరికీ అందరూ స్వీకరించి వాళ్ళు శాకాహారులై ఈ ప్రపంచం అంతా శాకాహారులు అవుతారని మా భావన.
మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబమేనా సార్?
మా కుటుంబం అంతా ధ్యాన కుటుంబమే. అయితే మా అబ్బాయి కొద్ది కొద్దిగా చేస్తారు, మా మిస్సెస్ మాత్రం ఇక్కడ లేదు, పైన ఉంది.
ఓకే, మీకు పిరమిడ్ శక్తి గురించి చెప్పండి సార్ మా ప్రేక్షకులకి.
మామూలుగా దేవాలయాల్లో కానీ ఎక్కడైనా ధ్యానం చేస్తే పావు గంటలో వచ్చే ధ్యాన స్థితి పిరమిడ్లో కూర్చుంటే ఐదు నిమిషాల్లోనే మనల్ని మనం మర్చిపోతాం. ఎంత మనల్ని మనం మర్చిపోయి అంత తొందరగా ధ్యాన స్థితిలోకి వస్తుంది. పిరమిడ్లో చాలా ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, పత్రి సార్తో గురువు గారితో మీ అనుభవాలు ఏమైనా ఉన్నాయా సార్?
పత్రిసారి పత్రిసారిని చూసినప్పుడు నన్ను నేను మర్చిపోయేవాడిని. ఎంతో ఆనందంగా ఆనంద స్థితిలో ఉండేవాడిని. ఎంతసేపు ఉన్న ఆయన్ని ఆయన దగ్గర నుంచి ఎక్కడికి పోవాలనిపించదు. ఆయన ఎందుకో ఆయన చూడగానే తన్మయత్వం చెందిపోతారు. అంత ఆయన మనతోటి ఎక్కువ మాట్లాడు, మనకెళ్ళి కళ్ళల్లో చూస్తాడంతే. అయితే ఆయనతోటి మాట్లాడే సందర్భాలు తక్కువ. అయితే మాత్రం ఆయన చూడగానే ఎక్కడ లేని ఆనంద స్థితి వస్తుంది. అది
ఓకే, మీకు మూడో నేత్రం దివ్య నేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా సార్? గురువులను చూడటం కానీ దేవతలు చూడటం కానీ ధ్యానంలో?
మూడో నేత్రం ఏమి లేదు, కానీ అది నా అంత పరిపూర్ణంగా రాలేదు.
ఓకే,
చాలా చిన్న చిన్న అనుభవాలే.
చెప్పండి ఒక అనుభవం ఏదైనా ఉంటే సార్.
అంటే అనుభవాలు అనేది కరెక్ట్ కాదు, ఇంకా ఎంతో అతీతమైన స్థానానికి పోవాలి.
ఓకే,
అయితే అవన్నీ తాత్కాలికం. నాకు అమ్మవారు కనపడదు అవన్నీ, కానీ ఇంకా అతీతంగా అతీతమైన స్థానానికి వెళ్ళినప్పుడు మనకు అంతా అర్థమవుతుంది.
మీరు
మనల్ని మనం తెలుసుకుంటాం. ముందు నా గురించి నేను తెలుసుకుంటాను. నా గురించి నేను తెలుసుకొని నేను తెలుసుకున్న జ్ఞానాన్ని పది మందికి పంచితే అప్పుడు వాళ్ళే మన కాడికి వస్తారు. అంటే మనలో ఉన్న తేజస్సు, దివ్య తేజస్సు అందరికీ అర్థమైంది. మనం అందరిలో ఉన్న పరమాత్మని చూడాలి.
మీ
నాలో ఉన్న పరమాత్మ, ఇతరులో ఉన్న పరమాత్మ అందరూ ఒక్కటే అనే ఒక దైవత్వ స్థితి చూడాలి. అది కూడా పవిత్రమైనటువంటి ఆన అందరిలో అఖండమైనటువంటి దివ్యత్వం చూడాలి. నా ఒక్కళ్ళలో ఉన్నా అందరిలో ఉన్నా అందరిది ఒకటే దైవత్వం. అంత చూడగలిగితే నేనే పరమాత్మని, నేనే దేవుణ్ణి.
మీ ఆత్మ మీరు ఉద్ధరించుకున్నారా భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టు మేడం సార్?
నన్ను నేను తెలుసుకున్నాను,
ఓకే, మీరు దైవ మీలో దేవుడు ఉన్న సంగతి తెలిసిపోయింది మీకు.
ఆ దేవుడు నన్ను తెలుసుకున్నాను. కోపమైనా ఎందుకు వచ్చిందో మనం తెలుసుకుంటాము, ఆనందం ఎందుకు వస్తుందో మనం తెలుసుకుంటాము. అంతా మనలోనే ఉంది.
ఓకే, మీరు
చాలా ఈ ధ్యాన ఈ ధ్యానంలో తిరుగుతుంటే ఎంతో ప్రేమతత్వం కానీ, చాలా దయ, ప్రేమ, కరుణ మనకు అవన్నీ అలవాటు అవుతాం. అప్పుడు అందరిలో ఉన్న దివ్యత్వాన్ని, మనలో ఉన్న దివ్యత్వం అందరిలో ఉన్న దివ్యత్వం ఒక్కటే అని తెలుసుకుంటాం.
ఓకే మీరు పుస్తకాలు, గురువుల పుస్తకాలు చదువుతూ ఉంటారా సార్?
చాలా పుస్తకాలు చదివాను, తెలుసుకు చాలా పుస్తకాలు చదివాను.
ఒక యోగి గురించి చిన్న ఒక ఒక రెండు ముక్కలు చెప్పండి సార్.
ఒక యోగి కన్నా మన ప పత్రిసారే అందరికన్నా గ్రేట్.
మనం పత్రి సార్ గురించి చెప్పండి పోను.
పత్రిసారే గ్రేట్. ఆయన తను తెలుసుకున్న శ్వాస మీద ధ్యాస అనే ఒక అది విశ్వవ్యాప్తం చేసి ఇంతమంది వాళ్ళందరూ ధ్యానం చేయటానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయనే మహాపురుషుడు, ఆయనే సద్గురువు, ఆయనే పరబ్రహ్మ. అంతకంటే ఎవరు లేరు ఈ ప్రపంచంలో.
సార్, మీరు మీ గత జన్మలు చూసుకున్నారా?
గత జన్మ చూసుకోలేదండి, అవసరం ఏముంది?
చూసుకోలేదా? అంటే గత జన్మలు లేవంటారా మీ ఉద్దేశం?
గత జన్మలు ఉన్నాయి కానీ తెలుసుకొని దానివల్ల లాభం ఏముంది?
ఉన్నాయంటారా? ఓకే, అంటే ప్రతిసారి చూడమంట చూసుకోమంటారు కదా.
చూడమన్నారు కానీ మనం అంత అవసరం లేదు.
ఓకే, ఇంకా చెప్పండి సార్, ఆ భవిష్యత్తులో మీ ప్రచారము, ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారం చేయాలనుకుంటున్నారా?
శాకాహార ప్రచారం ఎప్పుడూ తిరుగుతూనే ఉన్నాను.
ఓకే,
ఎక్కడ ప్రోగ్రాం ఉన్నా అక్కడ ఆడికొచ్చి పాల్గొని ఈ యొక్క ఆనందాన్ని, ఈ మాస్టర్స్ సందేశాలన్నీ మనం పది మందికి ధ్యానం గురించి ప్రచారం చేస్తున్నాము. అందరికీ ఈ ధ్యానం ఎక్కడ కూర్చున్నా, బస్సులో ఉన్నా, రైల్లో ఉన్నా, ఎక్కడున్నా, బంధువుల్లో ఉన్నా, పెళ్ళిలో పోయినా అందరికీ మనం ధ్యాన స్థితి, ధ్యానం గురించి, ధ్యాన ప్రచారం గురించి, శాకాహారం శాకాహారం గురించి అందరికీ ఈ ధ్యానం తప్ప రెండో విషయాలు, సొంత విషయాలు చెప్పవు.
ఇప్పుడు భూమాత పాపాత్ములు భారం మోయలేకపోతుంది అని అంటున్నారు కదా, మరి దానికోసం మీరేమి చేయగలుగుతారు ఏమన్నా?
మనం మన పని మనం చేసి మనం మంచిగా ఉండి పది మందికి ఉపయోగపడితే అదే మంచి సేవ.
ఈ ప్లాస్టిక్ గురించి, నేచర్ని పాడు చేయటం, ప్లాస్టిక్ గురించి కొద్దిగా మా ప్రేక్షకులకి మీకు తెలిసిందని చెప్తారా?
అవన్నీ అవన్నీ మనం వాడకుండా ఉంటే తయారు చేసేవాళ్ళు ఎవరు చేయరు.
ఓకే
మనం తగ్గించుకుంటే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా అన్నీ తగ్గిపోతాయి.
ఓకే,
అంతా ప్రజల్లో ఉంది అంతా.
మనమే పాడు చేసే, మనమే బాగు చేయాలి.
అది
ఓకే, మరి జీవహింస గురించి మా ప్రేక్షకులకి మీ సందేశం ఏమిస్తారు సార్?
జీవహింస చేయరాదు, జీవహింస మంచిది కాదు. శాకాహారమే అన్నిటికన్నా శ్రేష్టమైంది. ఈ ప్రపంచం అంతా శాకాహారం శాకాహారమే శ్రేష్టం.
ఓకే,
దాన్ని అనుభవించాలి. కొన్ని కొన్ని దేశాలు ఇప్పుడే తెలుసుకొని రాష్ట్రపతి కూడా వాళ్ళ ఉన్న రాష్ట్రపతి భవన్లోనే శాకాహారం అమలు చేశారు. అంతకంటే ఆనందం ఏముంది భారతదేశంలో.
గాంధీజీ గురించి మీకు తెలిసిన రెండు ముక్కలు చెప్పండి సార్.
గాంధీ గాంధీ గారు దక్షిణాఫ్రికా పోయి అక్కడ పోరాటం చేసి మనకు తెలియని ప్రాంతంలో పోయి ఎంతో పోరాటం చేశారు. అంత అంత ధైర్యం, అంత సాహసం, ఆ యొక్క అక్కడ వచ్చినట్టుండి ఆయన ఆ వెలుగు మన భారతదేశానికి అది మాకు మార్గంగా మనకు వచ్చింది. అందువల్లనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ ప్రపంచంలో గాంధీ అంత ధైర్యవంతుడు ఎవరు లేరు
ఓకే
నాకు తెలిసి.
సార్, ఇక్కడ
ఆయన్ని ఆయన ఆదర్శంగా తీసుకుంటే ఎవరిది అవసరం లేదు.
ఓకే సార్, ఇక్కడికి ఇప్పుడు ప్రకృతి పేరవరం వచ్చారు కదా సార్, వశిష్ఠ గౌతమి దగ్గర, ఇక్కడ యజ్ఞం గురించి, ఇక్కడ ఏర్పాట్ల గురించి, మీ ధ్యానం గురించి ఇక్కడ ప్రేక్షకులు చెప్పండి సార్.
ఈరోజే వచ్చాము, అంతా హ్యాపీగా ఉంది,
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి సార్?
హ్యాపీ సూపర్గా ఉంది ప్రోగ్రాం.
వెలగపూడి లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కదా, ట్రస్టీ వాళ్ళ ఆధ్వర్యంలో. ఒకసారి వెలగపూడి లక్ష్మణరావు గారి గురించి రెండు ముక్కలు చెప్పండి సార్.
ఈ అంతా అది బ్రహ్మర్షి పత్రి సారు ఆయన మార్గదర్శనంలో బ్రహ్మర్షి పత్రి సారు ఆయన చేయించుకుంటున్నాడు. అంతేగాని వ్యక్తులతో అవసరం లేదు. ఇక్కడ వ్యక్తులు ఆరాధన మానుకోవాలి.
ఓకే,
ఇక్కడ చేపించేది ఎవరు? సుభాష్ పత్రి. ఆయన యొక్క ఆశయమే మనం అంతా కార్యకర్తలాగా పనిచేస్తున్నాం. అంతేగాని వ్యక్త వ్యక్తి ఆరాధన చేయకూడదు. ఇక్కడికి ఎందుకు వచ్చాము? పత్రి సార్ ప్రోగ్రాంకి వచ్చాము మేము. ఆయన కోసమే వచ్చాము, ఆయన ఆశయం కోసం వచ్చాము, ఆయన ధ్యానం కోసమే వచ్చాము.
మీ ఇంటి మీద పిరమిడ్ ఏమైనా కట్టారా సార్?
పిరమిడ్ కట్టలేదు కానీ మన మామూలుగా రెండు ఇంటూ రెండు పిరమిడ్ కింద ప్రతిరోజు ధ్యానం చేసుకుంటాము. గుంటూరులో బ్రాడీపేట రెండు బై పద్నాలుగు అక్కడ ధ్యాన కేంద్రం రెండు సంవత్సరాల నుంచి మేమే నడుపుతున్నాము.
ఓకే
లక్ష్మణరావు గారు ఆయన సారథ్యంలో ఆయన సారథ్యంలో రెండు సంవత్సరాల నుంచి మూడో సంవత్సరం రోజు ఒక యాభై మంది నలభై మంది రోజు ప్రతిరోజు వస్తారు.
ఓకే సార్.
అందరూ ధ్యానం చేసుకుంటారు. పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, అప్పుడప్పుడు సజ్జన సాంగత్యం రోజు ఉంటుంది.
ఓకే,
మా చేతైంది చేతైన వరకు లోక కళ్యాణం కోసం పాల్గొంటున్నాం.
పత్రి సార్తో సాంగత్యం మీకు కొద్దిగా ఏమైనా మా ప్రేక్షకులు చెప్పండి సార్.
పత్రి సార్ అమ్మడి పోతే ఆయన అమ్మటి మనం వెళ్ళినప్పుడు ఆయన సహనం, ఆయన ఓర్పు, ఆయన చూసి మనం చాలా ఆయన అమ్మడి పోతేనే ఆయన నేర్చుకుంటాం. ఆయన అమ్మడి ప్రయాణం చేస్తే జీవితంలో మనకి ఎంతో మార్పు వస్తుంది. నేను ఒకరోజు గుంటూరు జిల్లా సారమ్మడి పర్యటనకు పోయాను. ఆయన ఓర్పు, ఆయన సహనం, ఆయన్ని నేను ఆశ్చర్యపోయి నేను ఇంకా చాలా ఎదగాలి అని, అంత పెద్ద ఆయన, ఆయన నాయకన్నా నేను చిన్నవాడిని, ఆయన చూసి నేను ఉత్తేజం పొందా. ఎప్పుడైనా అవకాశం ఒకరోజు వచ్చింది, ఆయన అమ్మడి పాల్గొన్నాను, చాలా నేర్చుకున్నాను. ఆ సహనమే ప్రగతి ఆయన అమ్మటి, ఆయన మాట, ఆయన ఓర్పు. అందువల్లే ఈ ప్రపంచం అంతా ఈ ధ్యానం గురించి ఈరోజు గ్రామ గ్రామాలు ఒక్క పత్రిసారే ప్రతి గ్రామం ఒక పల్లెటూరు వచ్చి పాకేసినా కూడా అక్కడికి వచ్చి తన దివ్య సందేశాలు ధ్యానం గురించి కానీ ధ్యాన అన్నీ చెప్పి ఇంత మహానుభావుడు ఎక్కడా లేదు. మళ్ళా వస్తాడో రారో తెలియదు ఈ ప్రపంచంలో.
Okay, thank you sir. మీ ఇంత విలువైన సమయాన్ని మా ahimsa meditation channel ప్రేక్షకులకి చక్కటి జ్ఞానాన్ని బోధించినందుకు మా ahimsa ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, నమస్కారం సార్.
ఈ అవకాశం ఇచ్చిన సుభాష్ పత్రి గారికి, స్వర్ణపత్రి గారికి, ఆయన వల్లనే మేము ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. ఆయన ఇచ్చిన అవకాశం అని నేను భావించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you.